సో ఇవాళ మనం ఒక most important topic vertex hair transplantation గురించి మాట్లాడుకుందాం. హలో అండి, నా పేరు డాక్టర్ Dr.Revanth. నేను డర్మటాలజిస్ట్ అండ్ hair transplant సర్జన్ని అండ్ hair ట్రాన్స్ప్లాంటేషన్లో 10 years experience ఉంది. అదేవిధంగా మేము హైదరాబాద్లో doctor Revanth hair clinic and నిజామాబాద్లో heeera skin and hair క్లినిక్లో practice చేస్తాను. vertex hair transplantation ఎందుకు ఇంపార్టెంట్ అంటే, చాలామందికి ఈ భాగంలో hair అన్నది పలచబడుతూ ఉంటుంది అండ్ అడ్వాన్స్ స్టేజెస్ ఆఫ్ బాల్డ్నెస్లో ఈ ఏరియా అన్నది చాలా బ్రాడ్గా కనిపిస్తుంది. బట్ ఈ ఏరియా అన్నది జనరల్గా మనకి ఎవరైనా ఫేస్ చేసినప్పుడు, ఫోటోగ్రాఫ్స్ దిగినప్పుడు ఈ ఏరియా మనకి అంత ఎక్కువగా తెలీదు. బట్ మీకు ఆ ఫీలింగ్ ఉంటుంది దట్ ఆ ఏరియాలో hair లేదు అన్నది ఒక ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మేము మెడిసిన్లో చెప్పుకుంటాం, so front is what you can see, but back or top is the portion where patient can feel himself అని. సో ఈ ఏరియా transplant చేయాలి అండ్ ఒకటే సెషన్లో కంప్లీట్గా ఏరియా అంతా కవర్ కావాలి అని మాకు చాలామంది పేషెంట్స్ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ ఏరియాకి ఉన్న అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అండ్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినప్పుడు మనకి ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. వర్టెక్స్ అన్నది చాలా బిగ్ ఏరియా. సో అది ఒక రౌండ్ are oval area అంటాం. సో ఆ ఏరియాలో మనకి సుడి అంటాం కదా, సో అది ఉంటుంది. ఈ సుడి అన్నది రైట్ సైడ్ ఉండొచ్చు, లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు, కొందరికైతే రెండు సుడిలు ఉండొచ్చు. సో ఈ సుడి అన్నది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మనం కనుక ఈ hair డైరెక్షన్ని ఫాలో అవ్వకపోతే మనకి అనుకున్న లుక్ అన్నది ఉండదు. సో ఈ hair డైరెక్షన్ ఫాలో అవ్వాలి అంటే దానికి చాలా ఎక్స్పీరియన్స్ కావాలి. ఎందుకంటే వర్టెక్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది ఇన్ఎక్స్పీరియన్స్ వాళ్ళు, టెక్నీషియన్ వాళ్ళు చేయలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క hair డైరెక్షన్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్క జోన్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఈ వర్టెక్స్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే మేము ఫస్ట్ దాన్ని 3 జోన్స్లో డివైడ్ చేస్తాం. So upper zone and middle zone and lower zone అంటాం. సో అప్పర్ జోన్లో ఎక్కువ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాం, మిడిల్ జోన్లో డెన్సిటీ మీడియంగా ఇస్తాం అండ్ లోవర్ జోన్లో కొంచెం ట్రాన్స్ప్లాంటేషన్ అన్నది తక్కువ చేస్తాం. సో ఎందుకు ఎక్కువ, మీడియం, తక్కువ అన్నది మెయిన్గా గుడ్ గ్రాఫ్ట్ యూటిలైజేషన్కి. మనకున్న లిమిటెడ్ గ్రాఫ్ట్స్ని మనం ప్రాపర్గా యూజ్ చేయడమే మన ఇంపార్టెంట్ టార్గెట్. ఎందుకు ట్రాన్స్ప్లాంటేషన్లో the main limiting factor is the number of grafts what you have. ఎందుకు అంటే మనం మొత్తం స్కాల్ప్ని ఫ్రంట్, మిడిల్ అండ్ బ్యాక్ పోర్షన్లో డివైడ్ చేస్తే మ్యాక్సిమం కవరేజ్ అన్నది ఫ్రంట్ అండ్ మిడిల్లోనే ఇవ్వాలి. వర్టెక్స్ అన్నది లాస్ట్ చాయిస్ అవుతుంది. సో ఇలా లాస్ట్ చాయిస్ అయిన దాన్ని నెగ్లెక్ట్ చేయమని చెప్పట్లేదు, బట్ దాన్ని కేర్ఫుల్గా ఉన్న గ్రాఫ్స్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోమని చెప్తున్నాను. సో ఉన్న గ్రాఫ్స్ను ఎలా డివైడ్ చేస్తాం? అప్పర్ జోన్లో మ్యాక్సిమం గ్రాఫ్స్ ఇస్తాం. ఒకవేళ మనం 2000 గ్రాఫ్స్ transplant చేస్తుంటే అప్పర్ జోన్లో ఒక 1000 వరకు transplant చేస్తాం, మిడిల్ జోన్లో ఆల్మోస్ట్ 500 to 700 transplant చేస్తాం అండ్ లోవర్ జోన్లో 200 to 300 transplant చేస్తాం.
And good part is that Vertex అన్నది మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్, అంటే మన ట్యాబ్లెట్స్కి, లోషన్స్కి, మినాక్సిడిల్ లోషన్స్కి, తర్వాత పిఆర్పి ట్రీట్మెంట్స్కి చాలా మంచిగా రెస్పాండ్ అవుతుంది. కాబట్టి ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత మీరు మెడికల్ ట్రీట్మెంట్ని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. అదేవిధంగా వర్టెక్స్లో పెద్ద అడ్వాంటేజ్ ఏంటి అంటే వర్టెక్స్లో మనం బాడీ hair యూస్ చేయొచ్చు. ఇంతకుముందు వర్టెక్స్ చేయాలంటే ఏ సర్జన్ టచ్ చేసేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు బాడీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ వచ్చాక వర్టెక్స్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా సింపుల్ ప్రొసీజర్ అయిపోయింది. సో బాడీ hair అంటే ఎక్కడి నుంచి తీసుకోవచ్చు? మనం బియర్డ్ నుంచి తీసుకోవచ్చు, చెస్ట్ నుంచి తీసుకోవచ్చు, కొన్నిసార్లు axillary, hand hair, pubic hair, చాలా multiple options throughout the body, ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి తీసుకోవచ్చు. సో ఇలా అడ్వాంటేజ్ ఉండడం వల్ల మనం ఆ హెయిర్ని తీసుకొని యూటిలైజ్ చేసి తర్వాత ఎగ్జిస్టింగ్ స్కాల్ప్ హెయిర్లో మనం మిక్స్ చేసి transplant చేస్తే Vertex transplants will be very very successful. But దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి అంటే మీకు ఒక ప్రాపర్ ఎక్స్పీరియన్స్ సర్జన్ కావాలి. వర్టెక్స్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ గుర్తుపెట్టుకోండి, అందరు సర్జన్స్ చేయలేరు. ఒకవేళ కనుక ఆ హెయిర్ డైరెక్షన్ అవన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వకపోతే వచ్చే రిజల్ట్స్ కాస్త ఇంకా వర్స్ అయిపోతాయి. ఎందుకంటే మేము చూసాం పేషెంట్స్ని, వర్టెక్స్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మధ్యలో ఆ పెట్టిన hair ఉంటాయి, చుట్టూ అంతా ఖాళీగా ఉంటుంది, అది అబ్నార్మల్గా కనిపిస్తుంది. దానికన్నా transplant చేసుకోకపోవడమే బెటర్. సో ఎప్పుడైనా వర్టెక్స్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునేటప్పుడు ముందు మీ సర్జన్కి ఎక్స్పీరియన్స్ ఉందా, ఆ టీమ్కి ఎక్స్పీరియన్స్ ఉందా, క్లినిక్కి అంత ఎక్స్పీరియన్స్ ఉందా, ప్రీవియస్ పేషెంట్స్ పిక్చర్స్ చూపిస్తున్నారా, వాళ్ళు వాళ్ళ రిజల్ట్స్ మీకు చూపిస్తున్నారా అన్నది అన్నిటికన్నా ఇంపార్టెంట్. Thank you.